హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో నోటికి ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ, చాలా సింపుల్ అనమాట. చాలా తొందరగా కూడా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు, వంట త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కర్రీతోటే మనకి అన్నం మొత్తం కలుస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ నేను మీకు కలిపి చూపిస్తున్నాను. ఒక 2 ఎగ్స్ ఉంటే చాలండి, ఇంట్లో నలుగురు ఉంటే కనుక నలుగురికి సరిపడగా కర్రీ తయారు చేసేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఒకసారి చేసుకుని మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం వెల్లుల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, రుచికి తగినంతగా ఉప్పు వేసుకుని దీన్ని మెత్తగా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగ గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత కర్రీ చేయడం కోసం స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి కచ్చాపచ్చాగా దంచుకున్న 2 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని కాస్త ఫ్రై అవనివ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 3 ఎగ్స్ని ఇలాగా కొట్టుకుని వేసుకోవాలన్నమాట. ఎగ్ వేసిన తర్వాత కదపకుండా అలానే ఉంచేసేయాలండి. తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఎగ్ అడుగు భాగం అంతా ఫ్రై అయిపోయి ఉంటుందండి. తర్వాత నెమ్మదిగా దీన్ని టర్న్ చేసుకోవాలన్నమాట. ఇవి ముక్కలు ముక్కల్లా ఉంటే బాగుంటుందండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి, మాడకుండా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది లో ఫ్లేమ్లో కుక్ అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ కారాన్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లి కారాన్ని మనం చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే కనుక మనకి నిల్వ ఉంటుందండి. ఇది కోడిగుడ్లోనే కాకుండా మనం ఫ్రైస్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, చిక్కుడుకాయ ఫ్రై అలాగా వాటిలో కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చూసారు కదా, మీకు కావాల్సినంత వెల్లుల్లిపాయ కారం వేసుకున్న తర్వాత ఇలాగ కలిపేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అది సరి చూసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకుని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా మగ్గనివ్వాలి. చూసారు కదా, మగ్గిన తర్వాత చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేస్తుంటే మనకి ఇల్లంతా మంచి సువాసన వస్తుందన్నమాట. వెల్లుల్లిపాయ స్మెల్ చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే రెసిపీని చేసి చూపించాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మనకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.